నమస్తే అండి, welcome to Lakshmi Nikethanam YouTube channel. ఈరోజు ఒక మంచి కథను విందాం. పూర్వం ఒక జమీందారు గారు ఉండేవారు. ఆయనకి నలుగురు కొడుకులు. సుందరమ్మ గారు ఆయన భార్య. నలుగురు కొడుకులకి పెళ్ళిళ్ళు చేశారు జమీందారు గారు. వాళ్ళ నలుగురికి తన వ్యాపారాల్ని అప్పచెప్పారు. ఇంటి వ్యవహారాలు సుందరమ్మ గారే చూసుకునేవారు. ఇంటి పెత్తనం అంతా ఆవిడదే. అయితే ఒకరోజు సుందరమ్మ గారు జమీందారు గారు మాట్లాడుకుంటూ తన తర్వాత ఇంటి పెత్తనం నలుగురు కోడళ్లలో ఎవరికి అప్పచెప్పాలని ఆలోచన చేశారు. అప్పుడు జమీందారు గారు నలుగురు కోడళ్ళకి ఒక పరీక్ష పెట్టి వాళ్ళల్లో ఎవరైతే తెలివైన వాళ్ళో వాళ్ళకి ఇంటి పెత్తనం అప్పచెప్దామని వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకున్నారు. ఒకరోజు జమీందారు గారు తన ఇంటికి వచ్చిన పంట ధాన్యాన్ని చూసి ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే తన నలుగురు కోడళ్ళని పిలిచారు. నలుగురు కోడళ్ళకి వచ్చిన ధాన్యంలోంచి తలో గుప్పుడు ధాన్యము తీసి వాళ్ళ వాళ్ళ చేతుల్లో పోశారు. ఈ ధాన్యాన్ని జాగ్రత్త చేయమని, తాను తిరిగి ఎప్పుడు అడిగితే అప్పుడు ఈ ధాన్యాన్నే చూపించమని చెప్పారు జమీందారు గారు. నలుగురు కోడళ్ళు వాళ్ళకిచ్చిన ధాన్యాలు తీసుకుని లోపలికి వెళ్ళారు. పెద్ద కోడలు ఇలా అనుకుంది, మామగారు తిరిగి అడిగినప్పుడు ఈ ధాన్యమే చూపించాలని ఏముంది, ఇంట్లో బోళ్ళు ధాన్యపు రాసులు ఉన్నాయి. మామగారు అడిగినప్పుడు ఓ గుప్పెడు ధాన్యం అవే చూపిస్తాను, ఇవి ఈరోజు వండే అన్నంలో వీటి పొట్టు తీసి కలిపి అన్నం వండేస్తానని ఆ పని చేసింది ఆవిడ. రెండో ఆవిడ, ఆవిడికి బియ్యం తినే అలవాటు ఉంది. అందుకని మామగారు ఇచ్చిన ధాన్యాన్ని ఒలుచుకుని ఆరారుగా తినేసింది. ఇక మూడో కోడలు ఆవిడకిచ్చిన ధాన్యాన్ని ఒక మూట కట్టి భద్రంగా ఒక పెట్టెలో దాచింది. ఇక నాలుగో కోడలు మామగారు ఎందుకు ఈ ధాన్యం ఇచ్చారు, ఎందుకు వీటిని జాగ్రత్త చేయమన్నారని ఆలోచించింది. ఆవిడ కూడా ఆ ధాన్యాన్ని మూట కట్టి ఒక పెట్టెలో పెట్టింది. ఒకరోజు నాలుగో కోడలు అన్నగారు ఆవిడ్ని చూడ్డానికి జమీందారు గారింటికి వచ్చారు. ఆ నాలుగో కోడలు అన్నగారితోటి జమీందారు గారు ఇచ్చిన ధాన్యాన్ని అన్న చేతిలో పెడుతూ తనకిచ్చిన పొలంలో వీటిని పండించమని చెప్పింది. వీటిని విడిగా పండించు, అలాగా నేను అడిగేంత వరకు పండిస్తూనే ఉండు, నేను కబురు చేసినప్పుడు ఆ ధాన్యాన్ని తీసుకోవద్దుగానని చెప్పింది.
అన్నగారు కూడా చెల్లెలి మాట ప్రకారం తనకిచ్చిన ఆ గుప్పెడు ధాన్యాన్ని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయారు. ఈ విధంగా 3 ఏళ్ళు గడిచింది. ఒకరోజు జమీందారు గారు తన నలుగురి కోడల్ని పిలిచి తమ తమకిచ్చిన ధాన్యాల్ని తీసుకురమ్మని చెప్పారు. వెంటనే పెద్ద కోడలు, రెండో కోడలు గాదిలో ఉన్న ధాన్యాన్ని తలో గుప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు. జమీందారు గారు వాటిని చూసి ఇవి 3 ఏళ్ల క్రితం వాళ్ళకిచ్చిన ధాన్యం కాదని తేల్చారు. మూడో కోడలు తాను భద్రంగా దాచిన ధాన్యం మూటను తీసుకొచ్చి మామగారికి చూపించింది. మామగారు ఆవిడిని చూసి సంతోషించి ఆ ధాన్యం తనిచ్చినవే అని ధృవపరిచారు. ఇక నాలుగో కోడల్ని పిలిచి తానిచ్చిన ధాన్యాన్ని తీసుకురమని చెప్పారు జమీందారు. అప్పుడు నాలుగో కోడలు వచ్చి తనకి ఒక 2 రోజులు గడువివ్వమని, ఆ ధాన్యాన్ని తీసుకొచ్చి చూపిస్తానని చెప్పింది. జమీందారు గారు కోడలి తెలివితేటలని గ్రహించి 2 రోజులు గడువు ఇచ్చారు. 2 రోజుల తర్వాత నాలుగో కోడలు అన్నగారు 10 బళ్ళ మీద ధాన్యం బస్తాలు వేసుకుని జమీందారు గారింటికి వచ్చారు. అది చూసిన జమీందారు గారు, ఆయన నలుగురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, అలాగే అత్తగారైన సుందరమ్మ గారు ఆశ్చర్యపోయారు. అప్పుడు నాలుగో కోడలు జమీందారు గారితో ఇలా చెప్పింది. మామగారు, మీరిచ్చిన గుప్పిడి ధాన్యాన్నే నా అన్నగారి చేతికిచ్చి వాటిని నాకిచ్చిన పొలంలో విడిగా పండించమన్నాను. ఈ 3 ఏళ్ల నుంచి ఆ పంటను పండించి వచ్చిన ధాన్యం ఇవే అని చెప్పి మామగారికి చూపించింది. నాలుగో కోడలు తెలివితేటలకి మామగారు చాలా మెచ్చుకున్నారు. ఆవిడే ఇంటి బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలదని, ముందు చూపుతోటి ధనాన్ని జాగ్రత్త పరచగలదని ఆయన అంచనా వేశారు. సుందరమ్మ గారు కూడా తన తర్వాత ఇంటి బాధ్యతల్ని చక్కగా నాలుగో కోడలు నెరవేర్చగలదని ఆనందపడింది. సుందరమ్మ గారికి మరో సమస్య మొదలైంది. అదేంటంటే ఉన్న నలుగురు కోడళ్ళలో ఆఖరి కోడలికే ఇంటి పెత్తనం ఇస్తే మిగిలిన ముగ్గురు ఊరుకుంటారా? అంతేకాక వయసులో చిన్నదైన ఆ అమ్మాయి తాను చేస్తున్న అన్ని పనులు నిర్వహించగలదా అని కూడా సందేహం వచ్చింది. తన భర్తతోటి ఈ విధంగా చెప్పింది. వంటింటి బాధ్యత చూడాలి, అలాగే పాడి బాధ్యత చూడాలి, పాలు పెరుగు అమ్మాలి, తర్వాత నౌకర్లని వాళ్ళకిచ్చే జీతాలని చూడాలి, ఆ తర్వాత ఇంట్లో జరిగే ఆర్థిక వ్యవహారాలన్నీ చూడాలి. ఇవన్నీ చిన్న కోడలు చూడగలదా అని తన భర్త దగ్గర సందేహం వెళ్ళబుచ్చింది. అప్పుడు జమీందారు గారు ఈ విధంగా చెప్పారు.
పెద్ద కోడలికి వంటింటి బాధ్యత అప్పచెప్తాం. రెండో కోడలికి పాడి బాధ్యత అప్పచెపుతాం. మూడో కోడలికి నౌకర్లని చూసే బాధ్యత అప్పచెపుతా. నాలుగో కోడలైన చిన్న ఆవిడికి ఇంటా బయట ఆర్థిక వ్యవహారాలన్నీ అప్పచెపుదామని సలహా ఇచ్చారు. విన్నారు కదండి. ఇలాంటి మంచి సరదా కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.